హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. Summer కదండి, సో curdrice సింపుల్గా ఎలా చేసుకోవాలి, చక్కగా ఎంతో టేస్టీగా ఉంటుంది, కడుపు నిండిపోతుంది మనకు అంత చల్లగా. ఒకప్పుడు తిన్నామనుకోండి చాలా చాలా బాగుంటుంది. సో అది చిటికలో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. కొంచెం రైస్ తీసుకున్నానండి. దీంట్లో కొంచెం సాల్ట్, తర్వాత కర్డ్ అండి. సో దీనికి సరిపడా కర్డ్ వేసుకుని కలిపేసుకుందాం. ఫస్ట్ కర్డ్ కనుక థిక్గా ఉంటే చాలా చాలా బాగుంటుందండి, టేస్టీగాను. కొంచెం రైస్ వేసుకుని కలిపేసుకోవడము అనుకుంటే ఈ విధంగా వచ్చింది. ఇంకా కొంచెం వేసుకుంటే కర్డ్ బాగుంటుంది, సరిపోతుందండి. సో ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాము. సాల్ట్ ఆల్రెడీ వేసాను కదా, కలిపేసుకున్నాము. ఇప్పుడు ప్యాన్ పెట్టేసేసి మనము క్యాషూ నట్స్ వేయించుకుందామండి. సో ప్యాన్ పెట్టాను, నెయ్యి, దీంట్లోకి తగినన్ని క్యాషూ నట్స్. కమ్మగా ఉంటుందండి చక్కగా ఇది వేస్తే క్యాషూ నట్స్. ఇంట్లో మనం ఎలాగో ఉంచుకుంటాం కాబట్టి ఇవి కొంచెం వేసుకుంటే బాగుంటుంది. నెయ్యిలోనే పోపు, నెయ్యిలోనే వేయించేసుకుని వేసుకుందాము. మనము మధ్యాహ్నం ఎప్పుడైనా కలిపిన డిన్నర్ కూడా ఒక కప్పుడు తింటే సరిపోతుందండి, చాలా చక్కగా ఉంటుంది, కూలింగ్గా ఉంటుంది, కూల్గా. సో ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం కొత్తిమీర ఇవి వేగుతున్నాయండి. సో మనం వీక్లీ వన్స్ అయినా ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎండాకాలంలో కూల్గా కూడా ఉంటుంది. సో క్యాషూ నట్స్ వేసేసుకున్నామండి. ఇదే నెయ్యిలో మనము పోపు పెట్టేసుకుందాం. చాలామంది కా కొంచెం కారంగా కావాల్సిన వాళ్ళు ఎండుమిర్చి వేసుకోవచ్చు, లేదా ఒక్క పచ్చిమిర్చి. మా ఇంట్లో మా అమ్మగారు చేస్తారండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు పెనం కాలుతుందండి. సో ఇప్పుడు మనము కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు అండి, చాలా చాలా బాగుంటుందండి ఈ టేస్ట్ కొంచెం. సో దీంట్లోకి కొంచెం కరివేపాకు, ఇంగువ.
హోటల్ కూడా సరిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మర్చిపోయాను, ఇది వేసుకోవాలండి. పచ్చిమిర్చి సన్నగా తరిగింది, ఇది కూడా నెయ్యిలో ఒకసారి ఫ్రై చేసేసి మనం అందులో వేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి. వేగిపోయి కదా, ఇప్పుడు అందులో వేసేసుకుందాం. మనకి ఇంట్లో కర్రీస్ లేనప్పుడు అలాంటప్పుడు కూడా ఏదైనా రోజు ఈ ఫ్రైడ్ రైస్లు ఇవి తినకుండా ఎప్పుడైనా మనకి ఇలాగా స్పైసీగా లేకుండా చక్కగా ఇలా తినచ్చండి. చాలా చాలా బాగుంటుంది, అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి అన్నిటికన్నా చాలా ఎంతో టేస్టీగా ఉండేవి ఇవండి. ఇవి వేస్తే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవి మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో ఈ సమ్మర్లో మనము కొన్ని ఫ్రూట్స్ అవి పెట్టుకుంటే బాగుంటుందండి. సో మనం మనం తినేటప్పుడు ఇలా కలుపుకొని చక్కగా సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్. మధ్యలో ఈ క్యాషూ నట్స్ తగులుతుంటాయి, ఫ్రూట్స్ తగులుతుంటాయి, తర్వాత ఈ మెంతులు, ఈ కరివేపాకు ఇవన్నిటితోటి ఎంతో ఎమ్మీగా టేస్టీగా అసలు ఏ కూరలు కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది ఈ సమ్మర్లో. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. నోరూరించే curdrice ready అయిపోయింది.